శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అన్నదానము కన్నా అధిక దానము లేదు, తల్లిదండ్రుల కన్నా దైవమేది, సత్యశీలత కన్నా జగతీ తపమేది, దయ కంటే ఎక్కువ ధర్మమేది, సుజన సంగతి కన్నా చూడలాభంబేది, క్రోధంబు కన్నా శత్రుత్వమేది, అంగనామణి కన్నా అభినవమణి ఏది, రుణము కంటెను నరునకు రోగమేది, ధరణి అపకీర్తి కంటెను నరకమేది, సర్వదా కీర్తి కంటెను స్వర్గమేది, సర్వలోకాభిరామ శ్రీరంగధామ. పదకొండు నుంచి పదిహేడవ తారీఖు వరకు వార ఫలాలు చెప్పుకుందాం. ఈ వార ఫలాల్లో చాలా ముఖ్యంగా చెప్పుకోవాలి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల పదకొండు నుంచి పదిహేడు వరకు Kumbha rasi ఫలితాలు. ఈ Kumbha rasi కి ద్వితీయానికి శని వచ్చాడు. కానీ చాలా కష్టపడ్డారు. ఈ Kumbha rasi వాళ్ళు చాలా గొప్పవాళ్ళు. ఏదో పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపం చేత బాధలు పడ్డారని చెబుతా, కానీ అంత అదృష్ట జాతకులు ఎవరు ఉండరు. ఈ Kumbha rasi ఒకళ్ళకి పెట్టడం తప్పితే ఒకళ్ళు పెడితే తినేదంటూ వాళ్ళ జీవితంలో లేదు. ఎంత కష్టం వచ్చినా సరే కంటెంబడి నీళ్లు వాళ్ళ దగ్గర చూడలేము. మనిషి కుంగిపోతారు, మొహం పిక్కుపోతుంది. వాళ్ళని చూడగానే బా ఎంత బాధపడుతున్నాడు రా అని నాబోటి వాడు కనుక్కుంటాడు. బాధపడే రోజులన్నీ అయిపోయినాయి. ద్వితీయానికి శని వచ్చాడు, ధనాధిపతి. కానీ మళ్ళీ రాహువు ఈ నెల పద్దెనిమిదో తారీఖున మళ్ళీ కుంభంలోకి రాబోతూ ఉన్నాడు. కాబట్టి ఈ రాహుకేతువుల యొక్క సమస్య కాలసర్పదోషం మళ్ళీ ఏర్పడుతోంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముందుగా మీ జాతకం చూపించుకొని దానికి తగినటువంటి దోషాన్ని పోగొట్టుకుంటే అయితే ఏలినాటి శనిలోనే నూటికి తొంభై తొమ్మిది వంతులు పోయినాయి. ఆ ఒక వంతు పాపగ్రహాలు. అవి పాపగ్రహాలు దయ దయదలుచుకుంటే పైసాని కోటి చేస్తుంది. అవే సక్రమంగా చేయదలుచుకుంటే కోట్లని లక్షల కోట్లు చేస్తుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు రాహుకేతులు బాగుండకపోవటం చాలా సమస్య. కుజుడు గురువు బాగున్నాడు, శుక్రుడు బాగున్నాడు, అయితే చాలా వరకు మేలు జరుగుతుంది. ధనాధిపతి అయినాడు, ఇల్లు కట్టుకుంటానికి బాగా ఉపయోగం. చదువుకునే వాళ్ళు మంచి చదువు చదివి మంచి ఉద్యోగం వచ్చి బాగుంటారు. ఏది ఏమైనా Kumbha rasi వాళ్ళు మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. అయితే నేను ముఖ్యంగా ఈ నెలలో ప్రత్యేకించి చెప్పదలుచుకుంది ఏమిటి అంటే, అన్నదానం ప్రధానమైంది. ఆత్మశుద్ధి లేని ఆచారమతియేల, భాండశుద్ధి లేని పాకమేల. ఆత్మశుద్ధి కలగాలి అంటే అన్నదానమే చేయాలి. మరి అన్నం తినేవాడు ధర్మమైన వాడేమంటాడు? అన్నదాత సుఖీభవ అంటాడు. అన్నం పెట్టినవాడు సుఖంగా ఉండమని కోరుతాడు. అందరం అన్నదానం చేశామనుకోండి, అందరం సుఖంగా ఉంటాం. కాబట్టి సరైన శక్తి సామర్థ్యాలు గలవాళ్ళు, మంచి పరపతి కలవాళ్ళు అన్నదానం చేయండి. అన్నదానం కంటే, అన్ని కులాల దానం కంటే, నా కోసం చెప్పటం లేదు, బ్రాహ్మణ సమారాధన అంటారు. ఆ బ్రాహ్మణ సమారాధన చేస్తే మూడు కులాల వాళ్ళు కూడా మంచి ఫలితాలు పొందుతారు. మరి ఒక్క బ్రాహ్మడికి పెట్టిన అన్నం ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. బ్రాహ్మణ సమారాధన పూర్తిగా పోయింది. ఇవాళ అందరిలోకి కూడా బాగా కష్టపడుతున్నవాడు బ్రాహ్మలు. ఎంత కష్టపడినా, పిల్లల్ని చదువు చెప్పించినా తల్లిదండ్రులకు అన్నం పెట్టడం లేదు. ఎవరైనా మహాశక్తి సంపన్నులు, బాగా సంపాదించిన ధనం కలిగిన వాళ్ళు వృద్ధాశ్రమాలు, అన్ని కులాలకి వృద్ధాశ్రమాలు ఉన్నాయి. కానీ బ్రాహ్మణ జాతికి సపరేట్గా వృద్ధాశ్రమం లేదు. కనీసం బ్రాహ్మణైన వాడు వృద్ధాశ్రమంలో బతకాలంటే కనీసం ముప్పై వేలు పాతి వేలు కడితే కానీ వృద్ధాశ్రమం లేదు. మిగతా కొన్ని చోట్ల అన్ని కులాలకు కలిపి ఫ్రీగా చేస్తున్న వృద్ధాశ్రమాలు ఉన్నాయి. కానీ నాలుగు కులాల్లో మొట్టమొదటి కులం బ్రాహ్మణ కులం. ఈ బ్రాహ్మణ జాతి వల్ల మీరు ఏ శుభకార్యం చేసినా ఏది చేసినా బ్రాహ్మణుతో చాలా అవసరం ఉంది. నీ ఇంట్లో పెళ్ళైతే ఎంతోమందికి అన్నం పెడుతున్నావు, కానీ బ్రాహ్మడికి అన్నం పెట్టట్లా. కనీసం బ్రాహ్మడికి కుటుంబానికి తగినంత బియ్యం, పప్పు, ఉప్పు, కూరగాయ ఏమన్నా పంపిస్తున్నావా? లేదు. ఎక్కడ ఎంత సంపాదించినా పిల్లల చదువుకి, పిల్లలు కట్టుకునే గుడ్డలకి బ్రాహ్మడి సంపాదన చాలటంలే. ఏ ఉద్యోగం చేసుకున్నవాడైతే పర్వాలేదు, కానీ మరి కుల వృత్తి మీద, బ్రాహ్మణ వృత్తి మీద బతికేవాడికి చాలా కష్టంగా ఉంది. ఎవరైనా ఉన్నతమైన వాళ్ళు, ధనం గలవాళ్ళు, విద్యావంతులు, జ్ఞానం కలవాళ్ళు బ్రాహ్మణ రక్షణ చేయండి. బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర అన్నారు. బ్రహ్మజ్ఞానంతో బ్రాహ్మణ అన్నారు. బ్రహ్మజ్ఞానం కలిగిన వాడు బ్రాహ్మడు. తెల్లవారి నిద్రలేస్తే మీరు ఏ కార్యక్రమం చేసినా బ్రాహ్మణుడితో చాలా అవసరం ఉంటుంది. కాబట్టి బ్రాహ్మణ రక్షణ చాలా అవసరం. ఈ సంవత్సరం చాలా ప్రత్యేకత ఉంది. ఏమిటి ప్రత్యేకత అంటే, కొన్ని గ్రహాలు రెండు రోజుల నెలకు ఒక గ్రహం మారుతుంది, నెలకు ఒక గ్రహం మారుతుంది, మూడు నెలలకు ఒక గ్రహం మారుతుంది, సంవత్సరానికి ఒక గ్రహం మారుతుంది, రెండు సంవత్సరాల నెలకు ఒక గ్రహం మారుతుంది, సంవత్సరం నెలకు ఒక గ్రహం మారుతుంది. అయితే ఈ సంవత్సరం రెండు సంవత్సరాలన్నర ఉండేటువంటి శని మార్చి ముప్పయో తారీఖు కుంభం నుంచి మీనానికి వచ్చాడు. మరి ఈ రెండు సంవత్సరాలన్నర ఆ గ్రహం అక్కడ ఉండటం చేత కొన్ని రాసులకి చాలా కష్ట నష్టాలు ఎక్కువగా ఉంటాయి. సరే, రేపు రాబోయే జరిగిపోయిన పద్నాలుగో తారీఖు రోజున గురువు వృషభం నుంచి సంవత్సరం పాటు ఉండేటువంటి గురువు మధ్యలో మారి మారి వృషభం నుంచి మిథునానికి వచ్చాడు. మరి తర్వాత రాహుకేతువులు సంవత్సరంన్నర పాటు ఉండేటువంటి రాహుకేతువులు ఈ మే నెల పద్దెనిమిదవ తారీఖు రాహుకేతువులు మారారు. రాహుకేతువులు, గురువు, శని వీళ్ళంతా కూడా ఒక్క సమయంలో ఒక రెండు నెలల లోపల మారారు. ఈ మార్పు చాలా రకాల సమస్యలు రావటానికి అవకాశం ఉన్నది. అందరూ కూడా తలా ఒక రకం సమస్య చెబుతున్నారు. అది ఎవ్వరు చెప్పలేని అనవసరమైన చెప్పజాలని ఏ రకమైన బాధలు వస్తాయో, ఏ రకమైన సమస్యలు వస్తాయో, ఎటువంటి సమస్యలకి పాల్పడతామో, మన జీవితాలు ఎట్లా వెళతాయో నాకు చాలా బాధాకరంగా ఉంది. ఇప్పుడు జరగబోయే యుద్ధంలో చూడండి, నీటి బాంబులు పడవచ్చు, వాయు కాలుష్యం రావచ్చు, దీనివల్ల రకరకాల వ్యాధులు రావచ్చు, ఆ వ్యాధుల వల్ల ఎంతో నష్టం రావచ్చు. మరి ప్రపంచ యుద్ధం కంటే కూడా ఎక్కువ మరి అంతర్యుద్ధం అంటారు. ఈ అంతర్యుద్ధం ఎట్లా ఉంటుంది? నీళ్ళలోకి విషప్రయోగం, గాలిలోకి విషప్రయోగాలు, ఇవన్నీ కూడా ఎవరికి అర్థం కాకుండా వచ్చేటువంటి లక్షణాలు బాగా ఎక్కువగా కనబడుతున్నాయి. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక ఆటం బాంబు లేకపోతే పిల్లలు ఆడుకుంటే దీపావళి మందులు కాల్తే గాలిలో ఎగిరే జీవరాశులు కొన్ని పోతున్నాయి. మరి చంద్రమండలానికి ర్యాకెట్ వేస్తే వర్షాలు విపరీతంగా పెరుగుతున్నాయి. అందరం చూస్తూనే ఉన్నాం. ఇట్లాంటి యుద్ధాల వల్ల రకరకాల సమస్యలు పెరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ ఉన్నటువంటి పరిస్థితి ఏమిటంటే, అవతల దేశం కంటే నా దేశం గొప్పగా ఉండాలి అనేటువంటి స్వార్థం బాగా ఎక్కువైపోయింది. దీనివల్ల తను బాగుపడతాడో అవతల వాడు నాశనం అయిపోతాడో ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితులు బయలుదేరినాయి. కాబట్టి ఇది భారతదేశం శాంతి కాముక దేశం. కాబట్టి అందరూ కూడా ఏం చేయాలి? ఏ దేవాలయంలోనైనా సరే మంచి మంచి దైవ కార్యాలు చేయాలి. ప్రతి పేటలో కూడా బ్రాహ్మణ సత్రం ఉండాలి, ఇతర కులాలకు కూడా సత్రం ఉండాలి. ఎవరైనా సరే మంచివాళ్ళు, ధర్మాత్ములు, స్వార్థం లేనటువంటి వాళ్ళు సర్వస్వం కా కోల్పోయి అన్నం లేకుండా బాధలు పడి మరణిస్తే అది దేశం క్షమించదు, దేవుడు అంతకంటే క్షమించడు. దాన్ని బాగా ఆలోచించాలి. మరి ఎప్పుడు కూడా ప్రతి వాళ్ళకి కూడా అరవై సంవత్సరాల వాళ్ళకి పెన్షన్ ఇవ్వటం అనేది కాదు, వాళ్ళ తిండి జరుగుతుందా లేదా, ఇది చాలా ముఖ్యం. ప్రభుత్వాన్ని నేను శాసించడంలా, బాగా ఆలోచించండి, ధర్మగుణం కలిగి ఉండండి, రామచంద్రమూర్తి పరిపాలనలాగా చేయండి, అందరం బాగుంటాం. కాబట్టి అన్నానికి లోటు లేకుండా కావాలి. ముందు ప్రతి చోట ధర్మసత్రాలు వెలవాలి. అప్పుడు ఇటువంటి దురాగతాలు నశించిపోతాయి. అన్నదాన పుణ్యం వేరే లేనే లేదు. కాబట్టి అన్నదానం చాలా అవసరం. మీరు ఎవరైనా సరే జాతకం చెప్పించుకోవాలి అంటే మా ఫోన్ నెంబర్ ఉంది six three triple zero six one two four one, seven zero eight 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 zero seven one G seven zero eight eight zero seven one nine four six. ఈ రెండు నెంబర్ల ద్వారా మమ్మల్ని సంప్రదించి తగిన ఫీజు చెల్లించి జాతకాలు చెప్పించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. స్వస్తి.